Pole to pole distance వచ్చేసి ఎనిమిది ఫీట్లు పెట్టాము. ప్లస్ లైన్ టు లైన్ వచ్చేసి ఏం చేసామంటే ఇది ఒక పది ఫీట్లు పెట్టాము. ఇది ఎయిట్ బై టెన్, మనం ఎట్లా చూసుకున్నా ఎట్లా చూసుకున్నా టెన్ ఎయిట్ బై టెన్ పెట్టేసుకున్నాము. ఎయిట్ బై టెన్ పెట్టుకున్నప్పుడు ఏమైందంటే మనం ఈచ్ ప్లాంట్కి వచ్చేసి ఒక్కొక్క ప్లాంటు ఒక పోల్కి వచ్చేసి ఫోర్ సైడ్ ఫోర్ ప్లాంట్స్ మనం సిక్స్ బై సిక్స్ పోల్స్ వేసుకున్నాము. పోల్స్ ప్లస్ రింగు వేసుకున్నప్పుడు దాన్ని నాటేసి ఒక్క పోల్కి నాలుగు ప్లాంట్ పెట్టేస్తే చెట్టు ఆటోమేటిక్గా విడత వస్తుంది. మనం ఈ ఈ వేసుకునే టైంలో ఏంటంటే ఈ పోల్ కానీ రింగు కానీ, ఇది మేము వచ్చేసి ఈ పోల్ వచ్చేసి సిక్స్ బై సిక్స్ వేసాము. ప్లస్ రింగ్ వచ్చేసి టూ ఫీటు రౌండ్ రింగ్ వేసాము. మొత్తం వచ్చేసి ఒక ఎకరాలు వచ్చేసి మనం టెన్ బై ఎయిట్ పెట్టుకుంటేను ten line to line, eight వచ్చేసి పోల్ టు పోల్ ఇట్లా పెట్టుకుంటే ఫర్ ఎకర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పోల్స్ పడుతున్నాయి. ఫైవ్ హండ్రెడ్ పోల్స్ పట్టినప్పుడు ఏమవుతుంది, ఫైవ్ హండ్రెడ్ పోల్స్కి ఒక పోల్కి మనం ఐదు మొక్కలు పెడుతున్నాం కాబట్టి ఒక్క ఎకరాకు వచ్చేసి ఐదు వందల పోళ్ళు, ఐదు వందల రింగులు. ఎట్ the same time మనకెన్ని ఒక పోల్కు నాలుగు మొక్కలు కాబట్టి రెండు వేల మొక్కలు వచ్చేసి ఒక ఎకరాకు రెండు వేల మొక్కలు పడుతున్నాయండి. సమ్మర్లో వచ్చేసి వీక్లీ ఒక ఫైవ్ లీటర్స్ సరిపోతుందండి ఈ ప్లాంట్కి. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఇది వాటర్ నిండి ఉంటుంది, ఇందులో వాటర్ నిండి ఉంటుంది కాబట్టి సమ్మర్లో మనకు హై టెంపరేచర్స్ ఉంటాయి కాబట్టి ఇది మురిగిపోవడానికి అవకాశం ఉంటుంది ఎక్కువ వాటర్ ఇస్తే. సో సమ్మర్లో చాలా తక్కువ వాటర్ తీసుకుంటుంది, వాటర్ కోసం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మనము సమ్మర్లో కూడా తక్కువ వాటర్ ఇచ్చుకొని దీన్ని మంచిగా చేసుకోవచ్చు. ఫ్లవర్ వచ్చేసి స్టార్టింగ్లో వన్ టు త్రీ డేస్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడు కూడా వీటికి ఒకటి ఇబ్బంది ఏముందంటే చీమలు వస్తాయి. ఇది ఉంది కదా, ఇది హనీ, ఈ బడ్డింగ్ కూడా హనీ వస్తుంది. వచ్చిన వన్ వీక్ వరకు ఇలాగే ఉంటుంది. వన్ వీక్ టెన్ డేస్ అయిన తర్వాత మనకు ఈ బడ్డింగ్ స్టేజ్ వచ్చేసి ఈ స్టేజ్కి వస్తుంది. ఇది ఈ ఫిఫ్టీన్ డేస్ ఫ్లవర్ ఫిఫ్టీన్ డేస్కి ఇలా అయ్యి ఇది ఈరోజు నైట్ బ్లూమ్ అవుతుందండి. కంప్లీట్గా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయ్యి నెక్స్ట్ డే వచ్చేసి మనకు ఓపెన్ అయిన నెక్స్ట్ డే ఇలా ఉంటుంది. మనకి ఇది ఓపెన్ అయిన ఫ్లవర్, ఇది ఆల్రెడీ నైట్ ఓపెన్ అయింది, చూడొచ్చు మీరు ఒకసారి. ఇది ఆటో ఆటో పాలినేషన్ అండి, వాటంతకు అవే పాలినేట్ అవుతుంది. ఇది వచ్చేసి ఒకటి మేల్ ఒకటి female, self pollination. Fifteen days నుంచి థర్టీ డేస్ లోపు ఫ్రూట్ ఈ స్టేజ్కి వస్తుందండి. ఈ స్టేజ్కి వచ్చేసి ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మనకు ఫ్రూట్ వస్తుందండి. అది ఇది బడ్డింగ్ స్టేజ్ ఉన్నప్పటి నుంచి ఈ స్టేజ్కి రావడానికి థర్టీ డేస్ అవుతుంది. ప్లస్ ఈ స్టేజ్ నుంచి మనకు ఫ్రూటింగ్ స్టేజ్ అవ్వడానికి ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఫ్రూట్ అవుతుంది. సో మనకు ఒక ఫ్రూట్ రావాలంటే మినిమం ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్కు ఒక ఫ్రూట్ వస్తుందండి. ఫ్రూట్కి వచ్చేసి ఫ్రూట్ ఫ్లై అనేది వస్తుంది. అది నైట్ టైంలో ఏముంటుంది మనకు దోమలు కానీ ఈగలు కానీ చిన్న చిన్న మిడతలు ఉంటాయి. అవి వచ్చి కూర్చున్నప్పుడు మనకు అది ఉంటుంది. సో దానికోసం ఏదైనా మనం లైట్గా క్లోరో కానీ అలాంటివి ఏదన్నా లైట్గా స్మెల్ ఉండేది తక్కువ మొత్తంలో లైట్గా స్ప్రే చేసేసుకుంటే చెట్టుకు ఫ్రూట్కు చేయకుండా మనం చేనులో కామన్గా పిచికారీ చేసిన దానివల్ల ఇబ్బందులు వెళ్ళిపోతాయండి. ఫ్రూట్కి ఎలాంటి ఇబ్బంది కాదు. మనం దాని నుంచి కాపాడుకోవాలంటే ఇట్లా స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే నైట్ టైంలో వచ్చేసి మనము వాటికి డంక్స్ ఉంటాయి, అవి ఆ బల్బ్స్ తెచ్చి పెట్టుకున్నా ఆటోమేటిక్గా అవి అందులో వెళ్ళిపోయి ఆగిపోతాయి. దానివల్ల కూడా మనం ఫ్రూట్ ఫ్లై అనేది కంట్రోల్ చేసుకోవచ్చండి. ఈ ఫ్రూట్లో వచ్చేసి ఎఫ్జిఎఫ్ ట్వంటీ వన్ కెమికల్ ఉంటుంది. దానివల్ల మనకు కంప్లీట్గా లివర్ అనేది క్లీన్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఇందులో ఒమేగా త్రీ అనేది మనకు మినరల్స్ ఉంటాయి. దానివల్ల కూడా మనకి ఏమవుతుందంటే డైజెషన్ సిస్టమ్ అనేది పర్ఫెక్ట్గా స్టార్ట్ అవుతుందండి. చూడ చూడండి ఒకసారి మీరు ఈ ఫ్రూట్ చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో. మనం ఈ ఫ్రూట్ తింటే ఇమీడియట్గా స్కి మన స్కిన్లో గ్లో వచ్చేస్తుందండి. ఈరోజు మనం మార్నింగ్ తిన్నా ఈవినింగ్ వరకు, లేదంటే ఈవినింగ్ తిన్నా మార్నింగ్ మనం నిద్ర పడుకొని లేసే వరకు మన ఫేస్లో కానీ మంచి గ్లో వస్తుంది. ప్లస్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా జరుగుతుందండి ఈ ఫ్రూట్ తినడం వల్ల.